సార్ కొద్ది ఆ, ఓకే సార్, ఓకే సార్. అన్నా, ఒక స్టెప్. Okay sir.
మన కృష్ణారెడ్డి గారు కావల్లో జాతీయ జెండా వంద అడుగుల దాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి కావలికి ఒక ల్యాండ్ మార్క్ ప్లేస్ని తయారు చేసినటువంటి కృష్ణారెడ్డి గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నేను దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం బాంబేలో ఆశీష్ షెలార్ అని చెప్పేసి మినిస్టర్ నా ఫ్రెండ్, ఆయన ఇలాగే బాంబేలో ఒక దగ్గర ఒక ప్లేస్లో ఆయన కాన్స్టిట్యున్సీ చేశారు. ఆ తర్వాత ఇదే నేను చూడటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇక్కడ ఒక ఎంటర్టైన్మెంట్ అనేది కావల్లో పెద్దగా ఏం లేదు. ప్లేసులు చిన్నపిల్లలకు కానీ అందరికీ, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి విచిత్రంగా ఇక్కడ చూస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా దేశ నాయకులు, మన ఆంధ్రప్రదేశ్కి మన నెల్లూరు జిల్లాకి సంబంధించిన నాయకుల్ని అందరి ఫోటోలు కూడా ఇక్కడ వేసి వాళ్ళందరినీ చాలా గౌరవించడానికి ఆయన్ని మరీ మరీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అదే కాకుండా ఈ మధ్య నిన్న సాయంత్రం నేను నెల్లూరు పోతుంటే ఆ ముసునూరు దగ్గర రోడ్డు ఎప్పటి నుంచో అది చాలా దారుణంగా ఉండింది. గతంలో ఇక్కడ ఎవరైతే శాసనసభ్యులుగా చేశారో వాళ్ళ ఇంటి ముందు నుంచి పోతున్నా కూడా వాళ్ళు పట్టించుకోవాలి. కానీ ఈరోజు కృష్ణారెడ్డి గారు రావంగానే ఫస్ట్ ఆ రోడ్డుని కంప్లీట్ చేసినందుకు దాన్ని కూడా నేను అభినందిస్తున్నాను. కృష్ణారెడ్డి గారి వల్లే కావలిలో ఒక వినూత్నంగా ఇన్నోవేటివ్గా ఏదైనా ప్రోగ్రామ్స్ తేవాలంటే అతను తర్వాత నేను చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
అందరికీ కూడా ధన్యవాదాలు. కావలి సెంటర్లో అన్నా క్యాంటీన్ ఎదురుగా అన్నగారైన ఎన్టీఆర్ విగ్రహాన్ని పక్కనే సెల్ఫీ పాయింట్ని కావలి ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ ఏర్పాటు చేశాం. అయితే కావలి ప్రజలందరూ కూడా దీన్ని హక్కును చేర్చుకున్నారు, ఆదరిస్తున్నారు. పిల్లల్ని తీసుకొచ్చి కాలేజీ వాళ్ళు కూడా చూపిస్తున్నారు. అంటే పిల్లలకి ఒక ఆలోచన రావాలి, పిల్లల్లో జాతీయ భావాలు పెరగాలి, కావలిని ప్రేమించాలి, దేశాన్ని గౌరవించాలి. ఈ రెండు కాన్సెప్ట్లతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. అందులో భాగంగా ఈ రోజున దాదాపు ఇక్కడికి వస్తే రెండు వందల నుంచి మూడు వందల క్వశ్చన్లకి ఆన్సర్ దొరుకుతుంది పిల్లలకి. అసలు పింగళి వెంకయ్య ఎవరు అనేది చూడటానికి ఫోటో చూస్తున్నారు. ఆయన ఎప్పుడు ఈ దీన్ని జెండాను ఆవిష్కరించారో తెలుసుకుంటున్నారు. ఒక్కొక్కరి యొక్క జీవిత చరిత్రని వాళ్ళ టీచర్స్ వచ్చి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆ పిల్లలకు కూడా ఒక హృదయాల్లో దానికి నాటుకునే దానికి అవకాశం ఏర్పడింది. అందరూ కూడా కావలి పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ముఖ్యంగా నా ఉద్దేశం కావలిని ప్రేమించాలి, దేశీయ వాదాన్ని అభిమానించాలి. ఎంతోమంది త్యాగధనుల ఫలితం ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. అంతమంది రక్త తర్పణంలో వచ్చిన ఈ దేశాన్ని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది అనేటువంటి ఆలోచన రేకెత్తించేందుకే ఈ జెండాని ఆవి